నమస్కారం అండి, నా పేరు భార్గవి. ప్రసన్నకుమార్ సర్రాజు గారి కథలు సామాన్యంగా వ్యంగ్యంతో అలాగే హాస్యంతో కూడినవి అయి ఉంటాయి. ఈ పుస్తకానికి సంబంధించి mullapudi venkata ramana గారు ఏమన్నారు అంటే, ప్రసన్నకుమార్ గారిది చమత్కారి దారి. చమత్కారం కేవలం మాటల్లోనే కాదు, ఊహల్లో కల్పనలో కూడా. ఈ దారి గులాబీల దారి, పువ్వులు ఉన్నాయి, ముళ్ళు ఉన్నాయి. మంచి హాస్య రచయిత, ఆయన రీతి ఒరవడి పెట్టగల బడి అన్నారు. ఇక sriramana గారు ఏమన్నారంటే, ఇందులో ఉన్న ముప్పై ఎనిమిది కథలు హాస్య వ్యంగ్య ధోరణిలో నడిచినవే. సర్రాజు ప్రసన్నకుమార్ సహజ ధోరణే అది. గొప్ప గొప్ప సందేశాలు లేవు గాని హాయిగా చదివిస్తాయి. ఇక కార్టూనిస్ట్ మోహన్ గారు ఏమన్నారంటే, కథల ప్రపంచం పెద్దది, అందున హ్యూమర్ అంటే డేంజర్. తెలుగు సినిమా లాంటి వల్గారిటీకి మీలో చక్కని సంస్కారానికి అపీల్ చేసే హాస్యానికి తేడా ఉంటుంది. ప్రసన్న కథలు ఈ పని చేస్తాయి. తెలుగు హాస్యం లెవెల్ పెంచిన సంతకం ప్రసన్న అని అన్నారు. bapu గారు ఈ కవర్ పేజీ గీశారండి. అలాగే ఇందులో ఉన్న ఇరవై మూడు కథలకు కూడా ఆయనే బొమ్మలు గీశారు. మిగిలిన కథలకి baba shashank చిత్రాలు గీశారు. ఇప్పుడు ఒక ఫ్యాంటసీ కథ చెప్పుకుందామండి. కథ పేరు ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి కథాభినందనం. అనగనగా ఒక రాజు ప్రభు. ఆ రాజుకి ఏడుగురు కొడుకులు ప్రభు. ఆ ఏడుగురు ఒకరోజు వేటకెళ్లారు ప్రభు. ఆస్థాన కథకుల వారికి అనుమానం వచ్చింది, దేవేంద్రుల వారు కథ వింటున్నారా లేదా అని. దేవేంద్రుడు సింహాసనం మీద జారిగిలబడి కూర్చున్నాడు బద్ధకంగా. రాత్రి కొట్టిన మధువు తాలూకు మైకం ఇంకా దిగినట్లు లేదు. ప్రభువుల వారి ఒంటిని మూడు భాగాలు చేసి పరీక్షగా చూశాడు. ఒక భాగం కళ్ళు తెరుచుకునే ఉన్నాయి, రెండో భాగం కళ్ళు పూర్తిగా మూసుకుపోయి ఉన్నాయి, మిగిలిన భాగం కళ్ళు అరమోడ్పులుగా ఉన్నాయి. ఎటూ తేల్చుకోలేక మళ్ళీ అడిగాడు, ప్రభు వింటున్నారా? ఏడుగురు కొడుకులు వేటకెళ్లారు ప్రభు, వేటకి. దిగ్గున లేచాడు దేవేంద్రుడు. ఆ వేట, ఈ మాట ఎక్కడో విన్నట్లుందే అన్నాడు. ఆస్థాన కథకుల వారికి మతిపోయింది. రాత్రంతా గానా బజానాలతో పూటుగా తాగి పొద్దున్నే ఉబుసుపోవటం లేదని కథలేమన్నా చెప్పమని కబురొస్తే వెళ్ళి ఈ కథ మొదలెట్టాడు. సరే, వేట అంటే ఏమిటో వివరించడానికి ప్రయత్నించాడు. వేటంటే ప్రభు, తమరు ఇది వరకు క్రూర మృగాల్ని, రాక్షసుల్ని, ఇంకా రెక్కల కొండల్ని వేటాడేవారు వజ్రాయుధంతో. అవును, గుర్తొచ్చింది. క్రూర మృగాల్ని రాక్షసుల్ని వేటాడటంలో మజా లేదు, రెక్కల కొండల్ని వేటాడాలి. ఎవరక్కడ అన్నాడు దేవేంద్రుడు. ఆస్థాన కథకుల వారు అటు ఇటు చూసి, ఎవరూ లేరు ప్రభు, మనమిద్దరమే అన్నాడు. చిరాగ్గా చూశాడు ఇంద్రుడు. సరేలేవయ్యా, నా వజ్రాయుధాన్ని తెప్పించండి, రెక్కల పర్వతాలు ఎక్కడున్నాయో వాకబు చేయించండి అని ఆజ్ఞలిచ్చాడు.
వజ్రాయుధం వచ్చింది. వాడకం లేక పదును పోయి కళావిహీనంగా ఉంది. వజ్రాయుధాన్ని వజ్రంతోనే పదును పెట్టాలి ప్రభూ అని సలహా ఇచ్చాడు ఆస్థాన కథకులవారు. మొత్తానికి ఎలాగో వజ్రాయుధాన్ని పదును పెట్టించి ఇది వరలో వేటాడగా మిగిలిన ఒక్క పర్వతము సముద్రంలో దాక్కున్నదని తెలిసి సపరివారంగా వేటకి బయలుదేరాడు ఇంద్రుడు. అప్సరసలు, దేవతలు, మునులు ఘనంగా వీడ్కోలిచ్చారు. శచీదేవి వీరతిలకం దిద్దింది. వేట చాలా కాలం సాగింది. ప్రాణభయంతో రెక్కల పర్వతం ముల్లోకాలు తిరిగింది. దేవేంద్రుడు రెట్టించిన ఉత్సాహంతో వెంటబడి తరిమాడు. చివరికి ఇక ఓపిక లేక స్వర్గలోకం పైన నీరసపడిపోయింది. వెంటనే గురి చూసి వజ్రాయుధాన్ని విసిరాడు దేవేంద్రుడు. అది సూటిగా వెళ్ళి దాని రెండు రెక్కల్ని కత్తిరించి వేసింది. గిలగిలా కొట్టుకుంటూ అది రెక్కలు తెగిన పర్వతంలా కూలిపోయింది. పరివారం హర్షధ్వానాలు చేసింది. ఇంద్రుడు విజయగర్వంతో పైకి చూశాడు. దేవతలు మునులు ఏరి పుష్పవర్షాలు కురిపించరే. ఇంతలో చావు కబురు చల్లగా తెచ్చాడు ఒక భటుడు. రెక్కలు తెగిన పర్వతం స్వర్గద్వారానికి అడ్డంగా పడి ఉన్నదని, లోపలి వాళ్ళు బయటకు, బయట వాళ్ళు లోపలకు వెళ్లటం కుదరడం లేదని. ఇంద్రుడు స్వర్గద్వారం దగ్గరకు వెళ్ళాడు. ద్వారానికి అడ్డంగా నిండు కొండలా పడి ఉంది పర్వతం. ఎడంకాలితో పక్కకు నెట్టబోయాడు. కుదరలా. రెండు చేతులు ఉపయోగించి ప్రక్కకి జరపబోయాడు. కదలలా. పరివారం అంతా కలిసి హైలెస్సా అంటూ బలమంతా ఉపయోగించారు. పర్వతంలో చలనం లేదు. ఇంద్రుణ్ణి పరిహసిస్తున్నట్లు కసిగా అక్కడే పడి ఉంది. ఇంద్రుడికి తల తీసేసినంత పనయింది. చచ్చి సాధిస్తోంది అని గొణుక్కున్నాడు. అప్పటికే నలుగురైదుగురు భూలోకవాసులు అక్కడికి చేరుకున్నారు. ఒకళ్ళిద్దరూ ఏమిటింత ఆలస్యం అని విసుక్కుంటున్నారు. మిగతా వాళ్ళు తుండుగుడ్డలు పరుచుకుని కాసేపు నడుం వాల్చారు. ఇంద్రుడికి ఏం చేయాలో పాలుపోలేదు. బృహస్పతి ఉంటే ఏదో ఆలోచన చెప్పేవాడు. అతను కూడా స్వర్గంలో బందీ అయిపోయాడు. దేవేంద్రుడి పరివారానికి కూడా ఇదంతా చికాకుగా ఉంది. మందు కొట్టి వేటకు బయలుదేరితే ఇదిగో ఇలానే అవుతుంది అని ఒకళ్ళిద్దరు గొణుక్కున్నారు కూడాను. ఇంతలో ఒక భటుడు పరుగున వచ్చి కొండ అవతల నుంచి ఏవో శబ్దాలు అస్పష్టంగా వినిపిస్తున్నాయని చెప్పాడు. ఇంద్రుడు దిగ్గున లేచాడు. కొండ దగ్గరికి వెళ్ళి చెవి ఆనించి విన్నాడు. అవతల నుంచి ప్రభూ వేంద్రా అని వినిపించింది. దేవేంద్రుడు ఆనందంగా ఆచార్య నేనే మాట్లాడుతున్నాను అన్నాడు గట్టిగా. అవతలున్నది బృహస్పతి. కాసేపు నిశ్శబ్దం. మళ్లీ వినిపించాయి మాటలు. ద్రా దంతామన ర్మా చేస్తాం ప్రస్తు కటే పాయం ఉంది మన రథుడు అంబురుడు ట పాడి పర్వతాన్ని రిగిస్తాం నారు నుజ్ఞ వండి. అయితే ఇప్పుడు నేను చదివిన ఈ సెంటెన్స్ పూర్తి చేస్తే ఎలా ఉంటుందంటే, దేవేంద్ర, ఇదంతా మన కర్మ, ఏం చేస్తాం? ప్రస్తుతం ఒక్కటే ఉపాయం ఉంది. మన నారదుడు తుంబురుడు పాట పాడి పర్వతాన్ని కరిగిస్తాము అన్నారు, అనుజ్ఞ ఇవ్వండి అని. ఇంద్రుడికి కంగారులో సరిగా అర్థం కాలేదు. ఏమంటున్నారు ఆచార్య, అంత నెమ్మదిగా మాట్లాడితే ఎలా వినిపిస్తుంది, కాస్త గట్టిగా చెప్పండి అన్నాడు గట్టిగా. కొండ అవతల అంటే స్వర్గద్వారానికి అవతల దేవతలు, మునులు, అప్సరసలు చెవుల్లో దూదులు పెట్టుకుని వాటి మీద చేతులు గట్టిగా నొక్కుకుని నిల్చున్నారు. బృహస్పతి పెట్టే కేకలకి స్వర్గం అదిరిపోతోంది. బృహస్పతి విసుక్కున్నాడు. తనెంత గట్టిగా అరిస్తే ఆ మాత్రం లీలగానైనా వినిపిస్తుందో అర్థం చేసుకోడే మూర్ఖుడు అనుకున్నాడు నెమ్మదిగా. అది మాత్రం చక్కగా వినబడింది ఇంద్రుడికి. ఎవరిని ఆచార్య మూర్ఖుడంటున్నారు కుతూహలంగా అడిగాడు. నువ్వు కాదులే అని మళ్ళీ మొత్తం అరిచి చెప్పాడు. ఇందాక చెప్పిన సెంటెన్స్ ఉంది కదా, అది మొత్తం అరిచి మళ్ళీ చెప్పాడు. ఇలా నారదుడు తుంబురుడు పాట పాడి కొండను కరిగిస్తామంటున్నారని అనుజ్ఞ ఇవ్వమని. సరే అని భయంకరంగా అరిచి అనుజ్ఞ ఇచ్చేశాడు ఇంద్రుడు. ఇంతలో భుజం మీద ఎవరిదో చెయ్యి పడితే వెనక్కి తిరిగి చూశాడు. ఒక భూలోకవాసి ఏమిటి సరే అంటున్నారు అడిగాడు. ఈ అతి చనువుకి ఒళ్ళు మండినా నిగ్రహించుకుని ఏదో చెప్పబోయేంతలో ఇంకో ఇద్దరు భూలోకవాసులు వచ్చి, ఏమిటండి ఇదేమైనా బావుందా, మేమొచ్చి ఎంతసేపు అయింది, ఎప్పటికి మీరు మమ్మల్ని లోపలికి పంపేది అని విసుక్కున్నారు. అంతా చూస్తూ కూడా ఇంకా ఇలా జబర్దస్తీగా వాళ్ళు అడగడం ఇంద్రుడికి ఆశ్చర్యం అనిపించింది. ఈ మానవులు ఇంతే కాబోలు, వాళ్ళ హక్కుల కోసం దేవతలనైనా సరే రాచి రంపాన పెడతారు అనుకున్నాడు. ఆ మధ్య నారదుడు చెప్పలా, ప్రయాణాల్లో గాని ఎక్కడైనా వాళ్ల పేర ఒక స్థలం కేటాయించబడిందంటే ఇక దాని మీద ఈగ కూడా వాలనివ్వరట. ఏమాత్రం పట్టు విడుపులు కనికరం ఉండవట. సాధ్యమైనంత సౌమ్యంగా కాసేపు ఓపిక పట్టమని, ఇలా లోపల నారదుడు తుంబురుడు పాట పాడుతున్నారని, త్వరలో కొండ కరిగిపోతుందని చెప్పి కాస్త దూరంగా విశ్రమించాడు. స్వర్గానికి రావడం బుద్ధి తక్కువైంది, ఓ పద్ధతి లేదు పాడు లేదు అని గొణుక్కుంటూ వెళ్ళి మిగతా భూలోకవాసుల దగ్గర చతికిలబడ్డారు వాళ్ళు. కాసేపయ్యాక కొండ కరుగుతోందో లేదో చూసిరమ్మని ఒక భటుణ్ణి పంపాడు. వాడు తిరిగి వచ్చి వేలుతో రాసి చూశానని, తేమ తేమగా తగిలిందని చెప్పాడు. ఎంతైనా మన నారదుడు తుంబురుడు అనుకున్నాడు ఇంద్రుడు సంతృప్తిగా. కాస్త కలత నిద్ర పట్టినట్లయింది. ఎవరో కుదుపుతున్నట్లయి కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా అతి చనువు భూలోకవాసి. తల తిప్పి చూశాడు. దూరంగా పది పదిహేను మంది భూలోకవాసులు చేరారు, పిల్లా జల్లాతో సహా.
ఏమిటి అని అడిగాడు. కొండ కరగట్లేదు స్వామి, పైగా నాచు పెరుగుతోంది, ఇదిగో అని చూపించాడు. అతని గుప్పిట నిండా వివిధ రకాలైన నాచు మొక్కలున్నాయి. దేవేంద్రుడి మొహం వెలవెలబోయింది. ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంతలో నలుగురైదుగురు ఆడంగులు గుసగుసలాడుకోవడం చూసి ఏమిటి వాళ్ళు అనుకునేది అడిగాడు. అతను అటెళ్ళి తిరిగొచ్చి, ఆ ఏం లేదు, మా బాలసుబ్రహ్మణ్యాన్ని పిలిపిస్తే ఈ పాటికి పని అయిపోయేది కదా అనుకుంటున్నారు అన్నాడు. అది వినగానే ఇంద్రుడికి ఒళ్ళు మండింది. దాంతో కళ్ళు కూడా మండినట్లయి కళ్లల్లో నిప్పులు పోసుకున్నట్లయింది. ఎవరా బాలసుబ్రహ్మణ్యం, కొండలను పిండి చేసేంత బలశాల అడిగాడు అక్కసుగా. చూడ్డానికి అలానే ఉంటాడు గాని అతను వస్తాదు కాదు, పాట పాడి కరిగిస్తాడు అన్నాడు భూవాసి. ఇంద్రుడికి పంతం ఎక్కువైంది. ఈ విషయమేమిటో తేల్చుకోవాలనుకున్నాడు. నలుగురు దూతల్ని పిలిచి బాలసుబ్రహ్మణ్యం గారిని సగౌరవంగా తీసుకురమ్మని పంపాడు. భూలోకవాసి అతని అడ్రస్ చెప్పి భారత కాలమానం ప్రకారం పొద్దున్నే ఆరు గంటల లోపలే వెళ్ళమన్నాడు. ఒకవేళ ఇంట్లో దొరక్కపోతే బద్దకించకుండా ప్రతి స్టూడియో తిరగమన్నాడు. నలుగురు దూతలు సరాసరి మౌంట్ రోడ్లో దిగారు. బాలసుబ్రహ్మణ్యాన్ని కలుసుకునే ముందు ఒకసారి అతని కంఠం ఎలా ఉంటుందో వినాలనిపించింది. ఎదురుగా దేవీ థియేటర్లోకి వెడుతున్న ఒక అతన్ని ఆపారు. ఈ హాల్లో ఏం ఆడుతోంది నాయనా అని అడిగారు. టెర్మినేటర్ టూ అని చెప్పి అతను వెళ్ళబోయాడు. బాబ్బాబు, ఒక విషయం చెప్పిపో, ఆ చిత్రంలో బాలసుబ్రహ్మణ్యం అనే అతను పాడాడా అని అడిగారు. ఆ మనిషి వీళ్ళని ఎగాదిగా చూసి, ఏ లోకం నుంచి వచ్చారు, టెర్మినేటర్లో పాటలు లేవు, ఉంటే పాడేవాడే అని వెళ్ళిపోయాడు. అప్పటికే రాత్రి చాలా అయింది. ఇంత రాత్రిపూట వెడితే బాగోదులే, అదీగాక మనుషులు రాత్రి కాగానే విశ్రమిస్తారు కదా అని ఆ రాత్రికి గాల్లోనే ఉండి మర్నాడు పొద్దున్నే కామదార్ నగర్ వెళ్లారు. బయట గేటు తీసుకుని లోపలికి ప్రవేశించారు. వరండాలో ఒక శాల్తీ కూచుని పేపర్ చదువుతోంది. గేటు శబ్దం విని ఇటు చూడగానే ఒక దూత అడిగాడు, బాలసుబ్రహ్మణ్యం అనే గాయకులు ఉండేది ఇక్కడేనా? ఆ శాల్తీ చిరునవ్వు నవ్వి, అవును, ఆ గాయకులు ఉండేది ఇక్కడే. మీరే కంపెనీ? తెలుగా, తమిళ, కన్నడమా, మలయాళమా, హిందీయా అని అడిగింది. సంస్కృతం చెప్పారు దూతలు. వెంటనే ఆ శాల్తీకి ఉత్సాహం వేసింది. ఎన్ని పాటలు, ఎవరు మ్యూజిక్కు, ఎక్కడ రికార్డింగ్, ఎప్పుడు కాల్ షీటు అని అడిగింది గబగబా. దూతలు విసుక్కున్నారు. మీతో మాకేమిటి, ఆ గాయకుల వారిని పిలుస్తారా లేదా అన్నారు అసహనంగా. వెంటనే ఆ శాల్తీ లేచి నిలబడి, నేనే ఆ గాయకుల వారిని అంది. అంతే, వెంటనే ఒక దూత అతని చెయ్యి పట్టుకున్నాడు. మరుక్షణం ఐదుగురు మాయమైపోయారు.
అప్పుడే గేటులోంచి లోపలకు వస్తున్న ఒక నిర్మాత ఇది చూసి కూడా ఆశ్చర్యపోకుండా, ఏమిటో ఈ మనిషికి స్నేహితులు ఎక్కువ, ఎప్పుడు మాయమవుతాడో ఎక్కడ ప్రత్యక్షం అవుతాడో చెప్పడం కష్టం అని నిట్టూర్చి వెనుదిరిగాడు. పైన స్వర్గంలో ప్రత్యక్షమైన మరుక్షణం బాలసుబ్రహ్మణ్యం చుట్టూ చూశాడు. ఎదురుగా కిరీటాలు పెట్టుకుని దేవభటులు, మధ్యన ఇంద్రుడు. ఇటు పక్కన అప్పటికే చుట్టూ మూగిన భూలోకవాసుల్ని చూసి, ఏమిటి షూటింగ్ చూడటానికి వచ్చారా? ఇదేం స్టూడియో? స్వర్గం సెట్టింగా? నాకేమిటో అంతా అయోమయంగా ఉంది అన్నాడు. ఆటోగ్రాఫ్లు అడుగుతున్న కుర్రకారుని కసిరి ఒక భూలోకవాసి, అయ్యా తమరిని చూడగలగటం మా అదృష్టం, బతికున్నప్పుడు చూడలేకపోయాను. ఇది స్వర్గం సెట్టింగు కాదు, నిజం స్వర్గమే. అయితే ద్వారానికి యువతల వైపు ఉన్నాం అంతే అని క్లుప్తంగా జరిగింది చెప్పాడు. వెంటనే బాలసుబ్రహ్మణ్యం ఇంద్రుడి మీద ఎగరబోయాడు. కుదరక కేకలేశాడు. ఏమిటండి ఇది? పెద్ద మనుషులు చేసే పనేనా ఇది? నాతో చెప్పా పెట్టకుండా చెయ్యి పట్టుకుని లాక్కొచ్చేయడమేనా? నాకవతల బోలెడు రికార్డింగులున్నాయి, మధ్యాహ్నం బొంబాయి వెళ్ళాలి కూడాను అని దులిపేశాడు. ఇంద్రుడికి అతన్ని చూడగానే ఏమనిపించిందో వెంటనే దగ్గరకొచ్చి, బాబ్బాబు ఇవి చేతులు గావు అంటూంటే, అలా శాపాలు పెట్టకండి, రేపు నాది కంఠం కాదంటే డేంజరు అని జోకెయ్యబోయి ఊరుకున్నాడు. దయచేసి ఆ కొండను కరిగించి మా అందర్నీ కాపాడు నాయనా అని బతిమాలాడు ఇంద్రుడు. ఇక ఎక్కువసేపు బతిమాలించుకుంటే బాగోదని ఏకాగ్రతగా పాడేసి కొండ మొత్తం కరిగించేశాడు. పనైపోయాక ఇంద్రుడు బాలసుబ్రహ్మణ్యానికి గొప్ప సన్మానం చేసి సగౌరవంగా మళ్లీ భూలోకం పంపేశాడు. తర్వాత కొన్నాళ్లకి భూలోకం నుంచి సర్జన్ల బృందం ఒకటి స్వర్గలోకం వెళ్ళింది. ఇక్కడ నారద తుంబురులనే గాయకులు ఉన్నారట కదా, వాళ్ల సహాయం కోసం వచ్చాం అన్నారు. ఎందుకని అడిగితే రాళ్లు కరిగించాలని చెప్పారు. ఏ మీ బాలసుబ్రహ్మణ్యం ఉన్నాడుగా, అతని చేత పాడించుకోలేకపోయారా అన్నాడు తుంబురుడు అక్కసుగా. ఆయన పాడితే పెద్ద ప్రాణానికే ప్రమాదంలేండి, మనిషి మొత్తం కరిగిపోయే ప్రమాదం ఉంది అన్నారు సర్జన్లు. ఇంతకీ ఏం కరిగించాలి అడిగాడు నారదుడు అనుమానంగా. కిడ్నీలో రాళ్లు, సర్జన్ల సమాధానం. ఎస్పి బాలసుబ్రహ్మణ్యానికి కథాభినందనం అనే ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరంలో ఆంధ్రజ్యోతి వీక్లీలో అచ్చయింది.